Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బాబాయ్ ఇలా అడ్డంగా ఇరికించేస్తావా, సుబ్బారెడ్డిపై జగన్మోహన్ రెడ్డి ఫైర్ అంటూ కూడా నేను టైటిల్ పెడతాం జరిగింది ఈ రోజున అనాలిసిస్కి. ఆ ఆ అంశం గురించి మనం ఈ రోజున డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఈ రోజున సుబ్బారెడ్డి తాను ఇరుక్కుపోవడమే కాదు, ఏదైతే తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీని కూడా నిండా ఇరికించారనే మనం అనుకోవచ్చు. అలాగని జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇంత తతంగం టీటీడీ కేంద్రంగా నడిచిందా అంటే దాన్ని ఒప్పుకోవడానికి ఈరోజు భక్తులు ఎవరు కూడా, వెంకన్న స్వామి భక్తులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇక్కడ చూసినట్లయితే ఒకవైపు ఏం జరుగుతోంది, అటు జగన్మోహన్ రెడ్డితో సహా ఆ పార్టీలో ఉన్న చాలామంది నేతలు లైక్ రోజా దగ్గర నుంచి అంబటి రాంబాబు లాగా అందరూ ఇలాంటి ఒక కేటగిరీ మొత్తం బ్లంట్గా జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్నే నమ్ముతా ఉంది. ఏం నమ్ముతా ఉంది? సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది, సిబిఐ సిట్ క్లియర్గా చెప్పింది అది అసలు నెయ్యే కాదురా బాబు మొత్తం కెమికల్స్ అని చెప్పేసి, అయినా సరే యానిమల్ ఫ్యాట్ లేదు అని చెప్పి అది ఫౌండ్ కాలేదని చెప్పింది కాబట్టి సో ఆ ఆ రకంగా చూస్తే వైఎస్ఆర్సీపీ మొత్తం దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. అసలు సిట్ ఇచ్చిన రిపోర్టుకు మసిబూసి మారేడుగా చేసే ప్రయత్నం చేస్తుంది. సిట్ కూడా దాంట్లో ఏం చెప్పింది క్లియర్గా, గతంలో ఇట్లాగ గుజరాత్కి సంబంధించిన కేంద్ర ప్రభుత్వ రంగానికి సంబంధించిన ల్యాబ్ చాలా క్లియర్గా ఇచ్చింది యానిమల్ ఫ్యాట్ ఉంది అనే అంశాన్ని దాంట్లో కూడా మెన్షన్ చేశారు. అది మాత్రం వైఎస్ఆర్సీపీ మాట్లాడలా. సో మొత్తం వైఎస్ఆర్సీపీ అంతా కూడా మ్యాక్సిమం ఒక సైడ్ ఉంది నైంటీ పర్సెంట్. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి డిఫర్ అవుతూ ఒకే ఒక సైడ్ నిలబడ్డ వ్యక్తి ఎవరు అంటే సుబ్బారెడ్డి. ఎందుకు ఇలా సుబ్బారెడ్డి ఈరోజు ఒకవైపే నిలబడ్డారు అంటే ఆయన రిగ్రెట్ అవుతున్నారు. నిజంగా ఆయన ముఖంలో పాపభీతి కనిపిస్తోంది. ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే గానీ ఆ దేవదేవుడికి దగ్గర నుంచి సేవ చేసే అవకాశం రాదు. కోట్లాది భక్తులు మంది భక్తులు ఈరోజు వెళ్తా ఉంటే అక్కడ మహా అయితే భక్తు ప్రతి భక్తుడు నుంచునేది ఒక రెండు మూడు సెకండ్లు ఉంటుందేమో దేవుడి ముందు. అలాంటిది ఆ దేవదేవుడి ముందే నిద్రలేచిన దగ్గర నుంచి సాయం దాకా అక్కడ ఉండి సేవ చేసుకునే అవకాశం టీటీడీ బోర్డు చైర్మన్ రూపంలో ఆయనకి రెండు సార్లు వచ్చింది. అంటే దాదాపు నాలుగేళ్ళు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నారు. అందుకే ఈరోజు ఎప్పుడు కూడా గతాన్ని నుంచి ఇప్పుడు దాకా తీసుకుంటే ఆ దేవదేవుడితో ఏ చిన్న ఇష్యూలో అయినా సరే ఆమెను అవమానించే ప్రయత్నం చేస్తే అందుకు తగ్గ ప్రతిఫలం ప్రతి ఒక్కరూ కూడా అనుభవించారు. చాలాసార్లు మనం చెప్తా వచ్చాం. ఈరోజు ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళంతా కూడా ఒక్కొక్కరు అప్రూవర్లుగా మారుతూ ఉన్నారు. పరకామణి కేసులో ఇన్వాల్వ్ అయిన రవికుమార్ ఈ రోజున ఏదైతే బయటకు వచ్చి సారీ చెప్తా ఉన్నారు, పశ్చాత్తాపం చెందుతా ఉన్నారు. దేవుడితో పెట్టుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే అదే రిజల్ట్ ఉంటుంది. అది కూడా ఎంతో మంది కోట్లాది మంది భక్తులను దేవదేవుడు కలియుగంలో కూడా తన మహిమలేంటో ఎన్నోసార్లు చూపించే ప్రయత్నం కూడా చేశారు. అందుకే ఈరోజు సుబ్బారెడ్డి రిగ్రెట్ అవుతా ఉన్నారు. దాం ఏదైతే దాంట్లో సిట్ క్లియర్గా చెప్పింది, దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పేసి పదే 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 మాట్లాడుతున్నారు సుబ్బారెడ్డి. ఒక పక్క జగన్ ఏమో అసలు ఎక్కడా కూడా కల్తీ జరగలేదని చెప్తుంటే సుబ్బారెడ్డి క్వైట్ ఆపోజిట్లో దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది, సిబిఐ సంబంధించి సిట్ క్లియర్గా చెప్పింది అని చెప్తున్నారు. ఈయనే సిబిఐ కోర్టుకు వెళ్ళారు ఆ రోజున సుబ్బారెడ్డి, ఎక్కడా తన మీద అనుమానం రాకుండా జగన్మోహన్ రెడ్డి సజెషన్ ఇచ్చినట్టున్నారు. ఈయనే వెళ్ళారు సిబిఐ కోర్టుకి, సారీ సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టు డైరెక్షన్లో సిబిఐ సిట్ ఏర్పాటు చేసింది. ఈరోజు సిట్కి చాలా కేటలారికల్గా చెప్పింది. ఈరోజు ఈ నడుస్తూ ఉన్న సమయంలో సుబ్బారెడ్డి మాట్లాడుతున్న విధానం అటు పార్టీని గింగరాలు తిప్పుతోంది. ఈ రోజున ఒక మాటలో చెప్పాలంటే పార్టీని హిట్ చేస్తున్నాయి ఆయన మాట్లాడే మాటలు. జగన్మోహన్ రెడ్డితో సహా పార్టీ అంతా ఒకవైపు వెళ్తూ ఉంటే ఈరోజు సుబ్బారెడ్డి మరోవైపు వెళ్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. నిజంగా ఆయనలో ఒక పాప భీతి, ఎందుకంటే నిజంగా ఆయన భక్తుడే. ఎన్నోసార్లు అయ్యప్ప స్వామి మాల కూడా వేసుకుని శబరిమల వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ వైఫ్ క్రిస్టియన్ అయినా ఆమె చర్చిలకు అలా వెళ్తున్నా ఈయన మాత్రం కరడుగట్టిన హిందువే. ఆ విషయంలో ఎవరికి కూడా ఎలాంటి డౌటు లేదు. కాకుంటే ఆ రోజు ఆయన తన పదవిని అడ్డం పెట్టుకుని చేసిన అక్రమాలు ఈరోజు ఆయన నిద్ర లేకుండా చేస్తున్నాయి, పశ్చాత్తాపడేలా చేస్తున్నాయి. అందుకే ఆయన ఎక్కడికక్కడ నిజం ఒప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు అప్పన్నతో నాకు సంబంధం లేదు, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా మాత్రమే ఆయన నాతో ఉన్నాడు అని చెప్పారు సుబ్బారెడ్డి. ఆ తర్వాత విపిఆర్ దగ్గరికి, వేమిరెడ్డి ప్రభాకర్ దగ్గరికి వెళ్ళిపోయాడని జగన్ కూడా చెప్తా ఉన్నారు. కానీ ఆయన ఢిల్లీలో ఉన్న అప్పన్న ఢిల్లీకి ఢిల్లీ కేంద్రంగా అటు టీటీడీ మధ్య మధ్యవర్తిగా ఈయన నడిపించిన వ్యవహారాలన్నీ కూడా ఈరోజు బయటకు వస్తూ ఉంది. ఈరోజు సిట్టు కూడా సంచలన విషయాలను బయటపెట్టింది. దాంట్లో అప్పన్న ఒకప్పుడు సుబ్బారెడ్డికి పిఏగా వ్యవహరించారు. మొత్తం ఈ బోలేబాబా డైరీ దగ్గర నుంచి మొత్తం నెయ్యి కల్తీ సరఫరాలో మొత్తం అతని ఇన్వాల్వ్మెంటే ఉంది అని సిట్టి చాలా క్లారిటీగా చెప్పింది అప్పన్న గురించి. ఈరోజు అప్పన్నతో మాకేం సంబంధం లేదంటే ఎలా ఒప్పుకుంటారు? సంబంధం ఉంది అనడానికి ఆధారాలు బయటపడతా ఉన్నాయి ఈ రోజున. ఈ సిట్ దీని మీద కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక ఫోన్ నెంబర్ బయటకు వస్తూ ఉంది ఈ రోజున, అప్పన్న పేరుతో గతంలో ఉండింది, అప్పన్న వాడేరని చెప్తున్న ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఇక్కడ సుబ్బారెడ్డి ఈ విషయంలో అడ్డంగా దొరికిపోయాడు. ఆ నెంబరు ఈరోజు చూసినట్లయితే nine three four two four one, అదేవిధంగా డబుల్ నైన్ డబుల్ నైన్. ఈ నెంబర్కి సంబంధించి ఈ రోజున మొత్తం పోలీసులు డేటా తీస్తూ ఉంటే ఇది గతంలో సుబ్బారెడ్డి వాడిన నెంబర్. ఎప్పుడు వాడారు సుబ్బారెడ్డి అంటే మీకు అందరికి గుర్తుండే ఉంటుంది, టీడీపీ బీజేపీ కలిసి ఉన్నప్పుడు, ఆ రోజున ఎన్డీఏలో టీడీపీ ఉన్నప్పుడు, ఇంకా అప్పటికి విడిపోలేదు. ఆ రోజు ఒకనొక సందర్భంలో వీళ్ళు two thousand sixteen like that వీళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టారు బీజేపీ ప్రభుత్వం మీద. ప్రత్యేక హోదా కావాల్సిందే రాష్ట్రానికి, విభజన హామీల విషయంలో బీజేపీ పట్టించుకోవట్లేదని చెప్పేసి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ అప్పుడు సుబ్బారెడ్డి పార్లమెంటరీ పార్టీ నేతగా విజయసాయిరెడ్డి ఉన్నట్టున్నారు. సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు దాన్ని ఇనిషియేట్ చేశారు. ఎందుకంటే ఎంపీలకి అందరికీ అతనే ఇనిషియేట్ చేశారు. ఆ రోజున అతను ఎంపీగా ఉన్నారు సుబ్బారెడ్డి. దీన్ని ఇనిషియేట్ చేసి అవిశ్వాసం తీర్మానం నోటీస్ మీద ఆయన సంతకం చేయడం జరిగింది. ఆయన ఆఫీస్ నుంచి అఫీషియల్గా ఆ లెటర్ వచ్చింది. దాంట్లో పైన ఆఫీస్ అడ్రస్ కింద ఆయన నెంబర్ కింద ఆయన పేరు కింద ఆయన నెంబరు ఇదే నెంబర్ ఉంది, ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న నెంబరు. ఏదైతే అప్పన్న వాడారు ఈ కల్తీ జరిగినప్పుడు, నెయ్యిలో మొత్తం ఈ మెస్ అంతా జరిగినప్పుడు అప్పన్న వాడిన నెంబరు, అటు బోలే బాబా ప్రతినిధులు పొమిల్ జైన్ వాళ్ళ వాళ్ళందరితో టచ్లో ఉన్నారనడానికి అన్ని కాల్ డేటా కూడా బయటకు వచ్చింది, మెసేజ్లు కూడా బయటకు వచ్చాయి. అయితే ఈ నెంబర్ గతంలో సుబ్బారెడ్డి వాడారు. ఇంత వీఐపీ నెంబర్ సుబ్బారెడ్డి వాడిన తర్వాత తన పిఏకి ఎందుకు ఇస్తాడు? తన దగ్గర నుంచి వెళ్ళిపోయిన పిఏ దగ్గర సుబ్బారెడ్డి నెంబర్ ఎందుకు ఉండింది? ఇక్కడే అర్థమవుతుంది కదా ఏం జరిగింది ఆ రోజు అనేది. నాకు సంబంధం లేదు అని సుబ్బారెడ్డి ఎంతవరకు ఎంత మొత్తుకుంటున్నా అప్పన్నతోని, ఈరోజు అప్పన్నతో అప్పన్న ఆయన ఫోన్ నెంబర్ వాడుతున్నారు. ఎట్లా వాడుతున్నారు?
ఈరోజు అది సుబ్బారెడ్డి నెంబర్ అని అఫీషియల్గా వాళ్ళ ఆఫీస్ నుంచి వచ్చిన లెటర్ మీద ఉండింది ఆ రోజు అవిశ్వాస తీర్మానం ఇచ్చిన రోజున, సుబ్బారెడ్డి నోటీస్ ఇచ్చి స్పీకర్కి నోటీసు ఇచ్చిన రోజున. కానీ ఈరోజు నాది కాదని బుకాయించే ప్రయత్నం. ఒకవైపు అది చెప్తానే ఒకవైపు అడల్ట్రేషన్ జరిగింది అని చెప్తా ఉన్నారు సుబ్బారెడ్డి. అంటే ఈరోజు నిండా జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ముంచేసినట్టే సుబ్బారెడ్డి. అందుకే ఆయన పశ్చాత్తాపం, ఆయన రిగ్రెట్ అవుతా ఉన్నారు. అందరూ మళ్ళీ ఏం జరుగుతుందో అన్న భయం, దేవదేవుడి విషయంలో తాను మోసం చేసినా, పరుష పదజాలం ఏదన్నా మాట్లాడినా, ఇంకేదన్నా అబద్ధం ఆడినా ఎక్కడ ఏం జరుగుతుందో అన్న భయంతో ఈరోజు నేషనల్ మీడియాతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అసలు కల్తీనే జరగలేదనే మా డైలాగులు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి రోజా దాకా, ఒక పక్కన సుబ్బారెడ్డి అల్టరేషన్ జరిగింది అని చెప్తున్న మాటలు ఒక పక్క పక్కన వేస్తే ఈరోజు తల ఎక్కడ పెట్టుకోవాలి వైఎస్ఆర్సీపీ నేతలు? ముందు వీటి మీద సమాధానం చెప్పండి. సుబ్బారెడ్డి అలా ఎందుకు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఇలా ఎందుకు చెప్తా ఉన్నారు ఈరోజు? అందుకే సుబ్బారెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యారే అనే ప్రచారం జరుగుతోంది. అందుకే సుబ్బారెడ్డి ఎక్కడా మాట్లాడకుండా ఆయన వెంటే పెట్టుకొని తిరుగుతున్నారు ఆయన అని కూడా ఇంకో ప్రచారం జరుగుతోంది. మొత్తానికైతే ఈరోజు సుబ్బారెడ్డి మాట్లాడుతున్న మాటలు వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఫాలో అయిన తర్వాతే మిగతా అంశాల మీద మాట్లాడితే బాగుంటుంది. సో వైఎస్ఆర్సీపీని ఈరోజు పూర్తిగా ముంచేసినట్టే అనుకోవచ్చు సుబ్బారెడ్డి మాట్లాడుతున్న మాటలు.